రాను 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 భార్య భర్తల గుడి ముందుకు వచ్చినాడా. ఆ తల్లి సుందరదేవి జంగమైన కళ్ళ చూసిందమ్మా. నానా ఏ ఊర ఉన్నదయ్యా జంగమయ్య, పల్లె ఉన్నదయ్యా జంగమా. ఏ ఊర ఉన్నదయ్యా జంగమయ్య, పల్లె ఉన్నదయ్యా జంగమా. ఏ ఊర ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనకున్న భూముల మందనవులెడ తవ్వుకొని ఉంటే తావు.
తవరాలు తవ్వుకొని ఉండే
ఊరు పేరు అయ్యప్పవా ఓ నాన్న, పల్లె పేరు అయ్యప్పవా జంగమా.
చచ్చల ఊరు పేరు చెప్పేదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పేదా?
పల్లె పేరు చెప్పదా నా బిడ్డ.
నాది ఎకొండ పెద్ద భ్రమే, నాదుండే ఎలగంగ పర్వతంబే, మాదుండే బిడ్డ ఎకొండ పెద్ద పురమే, నాదుండే ఎలగంగ పర్వతంబే, నాదుండే.
అయ్యా ఎందుకంటే వత్తివి జంగమ, ఏమి పాడగలిగేను నానా. అయ్యో పడపాడు జంగమయ్యా ఓ నాన్న, పాపి చేతిదానమో ఓ నాన్న.
బిడ్డ అయ్యా ఎందుకంటే వచ్చినావు, ఏం పాడగలిగినాయి అటు నా పాపిడ్డ అది దానవన్నవా బిడ్డ బాలా సుందర దేవినేమో.
ఏయ్ ఏ ఏ ఆ ఆ ఆ ఆ
ఈ గుడిలోన ఏడు పొద్దులాయే, ఏడు మాపలాయే, కంటి లేదు ఉంటే సుఖం లేదు. ఈ గుడిలో ఏం మోడగుట్టు ఏం ఇంట్లో ఆడుకుంటున్నావు, పాపి చేద్దాను నువ్వు, నువ్వు పాపిరాలు పెట్టా, నువ్వు దోసిరాలు పెట్టా, నీ హస్తం నాకిస్తే నీ హస్తరేఖలు చూసి నీ కష్టకాలం చెప్తా బిడ్డ.
ఆ ఆ ఆ ధనం దొరక దాచుకోవాలి, బాధ ఓడితో చెప్పుకోవాలి బిడ్డ. నీ కథగాలం అంత నేను చెప్తాను అన్నప్పుడు అయ్యా చూడ చూడ జంగమయ్యా, అయ్యా చూడ చూడ జంగమయ్యా నా తారే కలవా. అయ్యో చూడ చూడ జంగమయ్యా, అసలే కలవ దోసినాను, అసలే కలవ దోసినాను, కష్టకాలం చెప్పుమా. అయ్యో ఓ దేవా జంగమయ్యా.
రేఖలు కష్టకాలం చెప్పినప్పుడు ఆ అత్తిన భగవంతుని గుర్తు పట్టలేదు. ఎవరు సంగమై అనుకునే తల్లి సుందరదేవినమ్మ. అమ్మ చేతుల అన్నం శానం ఉన్నది, శానం ఉన్నది.
గర్భతోల కింద ఉన్నది కింద ఉన్నది
గర్భదోల గీత ఉన్నది గీత ఉన్నది.
నున్నారు అవుతున్నది అవుతున్నది దాన రేఖ దండిగున్నది దండిగున్నది.
అక్క బంద పెడతాం మేము, అక్క బంద పెడతాం.
ఓ బిడ్డ,
అయ్యా
నీ ఇద్దరు కొడుకు సైతం చక్కని సంతానం రాజు పెట్టిండు భగవంతుడు. కానీ ఇద్దరు బిడ్డతో నీ కొడుకులు కానీ నీ మొగుడు కొంచెం పోడు బిడ్డ.
పోయా కొంచెం పొడన్న సంగతి ఈ గీతల్లే ఉన్నదా?
ఈ కళ గీత అదే బిడ్డ.
ఆ గీత ఎట్లున్నది?
ఆ గీత కూడా బక్క పొడుగు ఉన్నది, అది ఎల్లగత్తలేదు.
అది కూడా ఆయన కూడా కట్టిన పక్క సలాకున్నట్టున్నగా అట్టి పోతూ రే
పుట్టిదే ఉప్పోతే బిడ్డ చేతుల అన్నం శరమన్నది
ఉన్నది.
గర్భతోల గీత ఉన్నది గీత ఉన్నది. అలా భగవంతుడు ఏమైనా పడ్డాడమ్మా? అలా బిడ్డ సుందరదేవిని అని బిడ్డ మీరు పుట్టిన బ్రహ్మదేవుని లలన వందన మూడు ఫలాలు రాసి పెట్టిండు. ఇదివరకు ఇద్దరు బిడ్డలు కానీ ఇద్దరు బిడ్డలు తోడ సైతోడా చక్కని కొడుకు సంతానం ఎత్త తీసుకుంటావా బిడ్డ?
హరరే ఫలమంటే ఆ తల్లి ఇప్పుడు అనామశ పడ్డది. మరి ఎవరికైనా ఆకలితో వాళ్ళకు రాకూడక అన్నం పెడతారంటే ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. రానపోని దెబ్బలు కొడతానే కట్టబడి బెదిరితే మన దగ్గర కత్తరా? దెబ్బలంటే ఎవరికైనా భయం అవుతుంది. అయ్యా నీ అందు ఉన్న పొలం నా అందు కావాలి, నాకు బలం కలవంతే బలం తింటే నా గర్భాన చక్కని కొడుగలిగే వంతనున్నదా ఉన్నావు. అయ్యా జంగమయ్యా నువ్వు ఇచ్చే పొలం ఏ తిరిగి ఇస్తావు నాన్న?
అరే బిడ్డ, ఇప్పటికెప్పటికన్నరే తేలికేమో కొండేది సము, పాముకేమో పట్టేది సము, కరువనగా నరమాను నిలువలు ఇస్తాం అన్నారు. అన్నతోడు వస్తే కరిగిపోతుంది. పంటి దాత ఫలం పడియే పోదు. రెండు ఫలాలు ఒక పెట్టి రెండు వస్తాలు అడలేసి కాకి పిల్లల కళ్ళ మూసి బిడ్డ పిల్లల అంగిని ప్రవలిస్తానే బిడ్డ.
ఓ అక్కలు ఎన్నో తారీఖు నడుతుందారడా?
అంగిట్ల పాల పెట్టరా అంగిట్ల పాల పెట్టరా.
జంగమయ్య మాట నా తల్లి సుందరవ్వా రెండు ప్రార్థనలు ఒక చోట పెట్టిన నష్టాలు ఆడేసింది, కాగిలేక కళ్ళు మూసింది, బిడ్డ పిల్లలే కంగిలు ప్రవలించింది ఉన్నదాట.
ఓరి ఎత్తిన దంగమయ్యో అనవతరా మలమల చేత ఇరవంద పాల పెడతారా మలమల ఓడి ఎట్టనే అలమోడి ఎట్టప్ప సంగమయ్య అన్నాడు బిడ్డ. అటు చూడు నీ భర్త ఎంత నన్నాడు. షెడల చెంపదకు పోటీ మటల మాయమైపోయి అలా ఎండుకొండ మీద పుట్టినా కొలువు తీరదే
అమ్మ పలవరెన్న కన్న తల్లిరా రామ రామ. అమ్మవారు సుందరదేవి రామ రామ. మూత్రనే తాళిప్పి చూస్తనే రామ రామ రామ. అయ్యో ముందు దంగా అయ్యలేడమా లేకపోయేనా నరుడంట నమ్ముకుంటేనే రామ రామ రామ. నరుడు కాదు నారాయణమూర్తి శివుడు జంగమయ్యా. అండంలో నా పిండ రూపమే రామ రామ రామ. తల్లి పిండ రూపం అయితే ఉన్నదా రామ రామ. రమ్మని భర్తలు విడతా ఉన్నదే రామ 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 రామ. అయ్యో నాదా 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 నాదా.
ఇరుకుడే ఇరుకుడు ఇరుకుడే ఇరుకుడు.
ఓరు వారక్క ఇరుకుతా అన్ని అవుతాను, ఉరుకుడే ఉరుకుడాను.
వాడు కోసేది పుష్పం ఉరుకుతాను. మళ్ళా పో మా సర్కిల్ పేటకు.
గుత్తవా నా సరికి పెడదు
అవునా మళ్ళా ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ.
ఏముడి అరే నాదా, ఎవరో జంగమయ్య అనుకున్నాం కానీ జంగమయ్య కాదయ్యా, భగవంతుడు మెచ్చి భాగ్యవాడి కట్టిండు. స్వాస్థంగా పరమాత్మనే మారు వేషం మీద వచ్చి పలవించి పోయిండు. నాదా మన గారు కొడుకు కలుగుతుంది. ఇక మన ఊరే పోదాం అన్నప్పుడు
అంటే ఇద్దరి బిడ్డల సైతుల కొడుకు అంటే ఓ
అయిందిగా.
శబాస్ నువ్వు డాడీ అవుతావు, నేను మమ్మీని అవుతాను, నువ్వు డాడీ అవుతాను.
ఓరు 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 గోగాయి కదరోడా, నువ్వు డాడీ అవుతావు, అదో మమ్మీ అవుతుంది.
ఓ నేనేమన్నారా మమ్మర్ది?
నువ్వేమన్నావు? నువ్వు మమ్మీ అని పడితే డాడీ అని పడితే బంద్.
గా డాడీ మమ్మీ ఇంగ్లీష్ బంద్. గొల్ల మాట నువ్వు మళ్ళా అవ్వవు, నేను మళ్ళీ అయ్యను.
మా మల్లయ్య మల్లయ్య ఎవరు కావచ్చు మళ్ళా.
నువ్వు మళ్ళా అవ్వవుతాను, నేను అయ్యనైతానా?
ఇక వినవయ్య ఓ నాదా ఓ నాదో నాదా సుందరశీల రాజా నాదా, మన చిన్న బిడ్డను తీసి దాసుల చేతిలో పెట్టచ్చిన పెద్ద బిడ్డకు పెళ్ళైంది అత్తగారంటే ఇక్కడ పెద్ద బిడ్డ బతుకుతుంది నాదా. మరి మన కొరకు మన బిడ్డ ఎంత ఎదురు చూస్తుందో, పట్టణంలో ప్రజలోకులు ఎంత ఎదురు చూస్తాలో నాదా.
అది అది అంతే.
మన ఓరే ఓరే బావే నాదా. మరి రాజే సుందరసేన రాజు అడవిలో సుందరదేవి కాలిబాళ్ళు కొట్టుకొని పోవంగా ఎన్ని రోజులు వేయిలో రావంగా ఇంటికి అన్ని రోజులైనా ఎట్లా వస్తున్నారే?
నాగడితో నేటి బంగారు బావా, నాగడితో నేటి బంగారు బావా, నా తేడ పెట్టాను బావా, నాగడితో నేటి బంగారు బావా,
అలా
నాగడితో నేటి బంగారు బావా, నాగడితో నేటి బంగారు బావా, నా తేడ పెట్టాను బావా, నాగడితో నేటి బంగారు బావా.
బావా ఏ పిల్ల
అబ్బాయి ఓ ఎడగొడతా ఉన్నది పోతుంది మళ్ళా.
గరక సన్నపు గజ్జల గరక సన్నపు గజ్జల గడ్డమే పెట్టిపోవే పిల్ల గరక సన్నపు గజ్జల మరదల పిల్ల గరక సన్నపు సన్నపు నువ్వు గడ్డమే పెట్టిపోవే పిల్ల గరక
గజ్జల మరదలా, గజ్జల మరదలా, గజ్జల మరదలా, గజ్జల మరదలా, గరగ సన్నపు గజ్జల మరదలా. అయ్యో గడ మీద మరి గండ దీవలున్నాయి బావా, గడ మీద మరి గండ దీవలున్నాయి, సజాడ పెట్టాను గడ మీద మరి గండ దీవలున్నాయి,
పిల్ల గడ మీద మరగ అలా గడ మీద మరగ అలా ఒడి పెట్టిపోవే పిల్ల గడ్డ
గండ దీవలుంటే గండ దీవలుంటే గడ మీద మరి గండ దీవలుంటే
ఒడి పెట్టిపోవే పిల్ల
అయ్యో ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి బావా, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి, సజాడ పెట్టాను బావా, ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలున్నాయి,
పిల్ల ఒడ్డు మీద మరి గుడి కొంగలు అలా ఒడ్డు మీద మరి గుడి కొంగలు ఆ కడ పెట్టిపోవే
గుడ్డి కొంగలుంటే గుడ్డి కొంగలుంటే పిల్ల ఒడ్డు మీద మరి గుడ్డి కొంగలుంటే అయ్యో కడ మీద మరి కాకులున్నాయి.
మీద మరి మస్తున్న కాగి
ఏంది హాతపడితే మొత్తం కూడా ఎంత? ఆ కడ మీద మరి కాకులున్నాయి, సజాడ పెట్టాను బావా, కడ మీద మరి కాకులున్నాయి.
పిల్ల కట్ట మీద మరి కాకులం అంటే ఏ పిల్ల కట్ట మీద మరి ఆ చెట్టు మీద పెట్టిపోవే పిల్ల కట్ట
ఏది పిల్లగా కాకులు అంటే కడ మీద మరి కాకులు అంటే
చెట్టు మీద పెట్టిపోవే మీద మరి కాకులు అంటే
బాబా చెట్టు మీద రెండు పీఠాలున్నాయి బాబా, చెట్టు మీద రెండు పీఠాలున్నాయి, సదేడ పెట్టాను బాబా, చెట్టు మీద రెండు పీఠాలున్నాయి.
బావా అదే పాగుతే అదే పాగుతే
కోండ్రగలుగుతుంది కోండ్రగలుగుతుంది పిల్ల కాసే బాబుతే కోండ్రగలుగుతుంది.
తిన్నాక పోదామే.
సుందరి ఎవరో చేరుకున్నారు.
అయ్యి అయిపోయిందా?
ధర్మ కోడకాడ వాళ్ళు నిలిచింది వాళ్ళ భవనాలు నిండుకున్నారమ్మా. అయ్యో అయ్యో బామా ఓ బామా,
ఏ ఏందయ్యా పోయి పేచిన అందుకుంటారు?
నావాడు చూస్తే ఏం కావాలి?
నాడు చూస్తే అనుకోవాలి, చూడపోతే ఏం లేదు.
చూడపోతే ఏం లేదు.
ఓరు వారు చూస్తేనే బాధారా?
అరే చూస్తేనే కిరికిరి పెడతాడావా తల్లి?
ఏం చేసిండ్రా ఇప్పుడు? ఏం చేసి
ఓరు వారు ఇప్పుడు నేను ఏం చేసిండ్రా మరి?
ఆయన వాటి గుంజితే గుంజ పోతలేదు.
ఆ ఏందయ్యా నువ్వు పోయి పేచిన నన్ను అందుకుంటే మా ఆయన చూస్తే అనుకోవాలి.
ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడా?
ఓ ఆయన మా ఆయనే అన్నాడు.
ఏ కుర్చీలో ఒరిగింది ఆయన బంద పట్టుకున్నాడే.
ఆ
ఆయన పేరేం పేరే?
ఆయన పేరేం పేరమ్మా?
ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక.
నీ పేరు? అవ్వా
పెళ్ళైనాక అయ్యగారు పేరు మార్చిండు ఎరికేనా?
ఏం మళ్ళీ పెట్టిండు?
ఆయన పేరు పట్టుగుత్తుల పర్వతాలు, ఆయన పేరు పట్టుగుత్తుల పర్వతాలు.
ఆ నీ పేరు?
నా పేరు బక్కపిర్రల బతుకమ్మ అని పెట్టిండు.
అది పేరేనా? నేను మా అన్నయ్య ఇట్లా మీ దొరసాని వట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
ఏ
పైల మేడల్లా మీ దొరసాని వట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
ఎట్లా? అయ్యో దొరసాని మంచిది అనుకోవాలి ఎరికేనా?
ఎందుకో
ఓ జీవేనా ఓ జీవి ఉంటది
రెండు జీవుల మనిషి అంటున్నావు? రెండు
కాదా? ఓ జీవి పోతే ఓ జీవి ఉండదా?
రెండు జీవనాల మనిషి అంటానా?
ఆహా, నిండు గర్భవత.
గర్భాది గర్భాది మళ్ళా ఇద్దరు బిడ్డల సైతం కూడా మళ్ళా కొడుకు సంతానం కలిగింది. ఉంటావా ఏడన్నా పోతానవా?
ఏ ఇన్నే ఉంటానా కానీ ఏడేడు మేడలు చూసుకుంటా కానీ ఇక నువ్వు కచ్చిరికాడి పో.
పెట్టి రాజు సుందరదేవ రాజయ్య కచ్చిరికాడి రెండు సుందరదేవ.
మరి మెడలాతల సుందరదేవి అనుకున్నది. మరి ఈ కానువులో నా కొడుకన్నా కలగాలి, నా కొడుకు తీయాలి. మరి అందుకే అనరావా, ఆలివాడు పగవాడు కొట్టే దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది, మరి భగవంతుడు కొట్టే దెబ్బ ఎవరికి అర్థం కాదు అన్నారు. అలనాడు తలకేమో సత్యాన్ని గడియలో అన్నారు, మరి ఇలనాడు తలకు పాపాల నెలలో అన్నారు. మరి ఏ తల్లికైనా పాపం ఉన్నదాగది, పొలం ఉన్నదాగది, కళ్యాణ వచ్చి నాగది, కక్కచ్చి నాగదు అన్నారు. ఒకేసి గడియల్లా ఒకరింతలో పుట్టినాయి, గడియ గడిచింది నిజమో చేసి గర్భిణి ఏర్పడ్డదేనా. ఆ తల్లి ఆనందానికి చెప్పని అడివి లేకపాయనమ్మా. అమ్మవారు సుందరదేవికి అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జోమియో జోమియో కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జోమియో కాయల నిమ్మ అందాల దేవికి గర్భమాయన జమియో గర్భమాయిందో జమియో. మాలిలా ముద్దల మీద మనసాయనమ్మా జమియో తనమాయనమ్మా జమియో.
దువ్వియో మరదాయనమ్మా
పట్టశాలలున్న అత్తగారు జమియో అత్తమ్మ గారు జమియో.
దువ్వియో
మాలినా ముద్దల మీద మనసాయనత్త జమియో
మనదాయనమ్మా దువ్వియో తనవాయనమ్మా దువ్వియో.
జమియో
నగరగాలేదమ్మా మీ మామ కరగా దువ్వియో మీ మామయ్య కరగా మామయ్య అన్నాడు.
జమియో ఆ జమియో.
నగరగాలేదమ్మా మీ మామ కరగా దువ్వియో మామయ్య కరగా.
మీ మామ గరక జమియో ఆ జమియో. మల్లె తోటలున్న ఓ మామగారు జమియో మామయ్య గారు జమియో. మారిన ముద్దల మీద మనసాయ మామ జమియో నాకు తనవాయ మామ జమియో
కొడలు నాకెరగాలేదమ్మ మీ బావ గిరగా జువియో శ్రీనివాస్ గారుగా జువియో.
జమియో
బిడ్డ నాకెరగాలేదమ్మ మీ బావ గిరగా
జమియో సీనయ్య గిరక జమియో.
ఆ సీనయ్య గిరగా
వా పంటి తోటలున్న అయ్యో పంటి తోటలున్న ఓ బావ గారు జమియో బావయ్య గారు జమియో. మాలిన ముద్దల మీద మనసాయ బావా జమియో తనవాయ బావా
జువియో జువియో. పిల్ల నాకెరగాలేదమ్మ మీ అక్క గిరగా
జమియో.
ఏ పిల్ల మీ అరలు గిరగా జువియో.
ఓ
పిల్ల నాకెరగాలేదమ్మ మీ అక్క నలుగు జువియో మీ అరలు నలిగే జువియో.
ఓ తోటకూర ఓసే తోడియారా జుమియో నా సాడియారా జుమియో. అక్క మాలినా ముద్దల మీద మనసాయనక్క జుమియో నాకు తనవాయనక్క జుమియో
నగరగా లేదమ్మా మా మరిది గనుక
జుమియో
నీ మోగాని గనుక
ఆ జుమియో
నగరగా లేదమ్మా మా మరిది గనుక
ఆ జుమియో
నీ మోగాని గనుక.
జుమియో. వా మొడగోటే వా మొడగోటే రాజా మొగలి రాజా జుమియో మొగలి రాజా జుమియో. మాలినా ముద్దల మీద మనసాయే రాజా జుమియో తనవాయే రాజా జుమియో.
పిల్ల మొట్టగొట్టుడై భయం వస్తున్న పిల్ల జువ్వియో, నువ్వు ఆడుండే మళ్ళీ జువ్వియో. నేను మళ్ళీలా ముద్ద మనసారాదినవే జువ్వియో, నువ్వు తనవారాదినవు జువ్వియో. మళ్ళీలా ముద్ర ఎత్త మనసారాదినవు జువ్వియో, నువ్వు తనవారాదినవే జువ్వియో.
అందాల దేవికి గర్భమాయన జుమియో గర్భమాయిందో జుమియో. మరి మనం అయితే రోజులు వాస్తవం డబ్బు చేస్తా మనసు గుర్తు చెరువు నిండుతుందా? మనంటికి రోజులు పోతున్నాయి, వారాలు వారాలు పోతే నెలలు అన్నారు, నెలలు పోతేనే సంవత్సరాలు గడతాయి అన్నారేనా?
అవునవునవును.
ఒకేసి గడియల ఒకలిందరు, రెండేసి గడియల తొమ్మిది, మూడేసి గడియల మొత్తం పిండము, నాలుగేసి గడియల నవసందులు, ఐదేసి గడియల హౌసు వస్తుంది, ఐదు ఒకటి ఆరు గడియల, ఆరు ఒకటి ఏడు గడియల గర్భవతి రారాడా. అయ్యయ్యో ఏడేడు మెడల అమ్మవారు సుందరదేవి కమలారా.
జయ జయ బోలే.
మరి ఏడు ఒకటి ఎనిమిది గడియలు నవ తొమ్మిది గడియలు కలిసి నాలుగు పుట్టినప్పుడు అతి బాధపడతంటే చేతి కింద దాస్తికాల తల్లి కళ్ళ చూసిల్లాడా. వేదాలు తెలిసిన వేదాల మంత్రస్థాన్ని తీసుకొస్తానన్నారు కాదనావా.
ఇప్పటికప్పటికన్నా రమ్మకడుగుల కలిమాయ మంత్రదాన ఏరబడి మంత్రదాన వాడు ఏరిలమ్మ. తల్లి కింద మన దాసు వాళ్ళ మూల చంద్ర మంత్రదాన్ని పెట్టుకుని తల్లి వంటి భవనాల వేటుకైనా మంత్రదాన్ని తీసుకున్నారే నవ్వు. చమ్మత్తి పువ్వు అంటే చాయన్న బాల రమణమయ్యా శ్రీహరి దేవనమయ్యా. ఉన్న పువ్వెన్నిల పుస్తకంగా రమణమయ్యా శ్రీహరి దేవనమయ్యా. మసవెన్నిలాగికయంగా రమణమయ్యా శ్రీహరి దేవనమయ్యా. వెన్నెల్ల వెలుగుల ఎవరతారే రమణమయ్యా శ్రీహరి దేవనమయ్యా. మంత్రదాన్ని తీసుకొని రాన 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 తల్లి ఉండే మాలు ఏరుకున్నారే. మంత్రదాని కాదండి భయపడక బిడ్డ బాధ ఉందని మంత్రదానం చేసింది నోటి కంద చేసిందమ్మా.
తల మీద చేయతి తల్లికి తీర చెప్పింది, భయపడకు బిడ్డ బాధనా నేను తల్లి తీర చెప్పిందే నా. అరే పోటలు పిండాన్ని పొందలేందమ్మా వర్షమంతానేనా. ఏడేడు వేల మోరుతున్నారు రమాయ కులమా బిడ్డ భయపడ సమయం అందరమ్మా. ఇక శిలవగాడు నచ్చిందా ఓరి హర రమాదేవా హర రమాదేవా ఇయ్యలకు మహారాజా చతురదేవామా బాలుడు పుట్టాడి మరియాల బాల పొయ్యన మావిల్లురా ముద్దల పట్టేనా ఆయన మావిల్లురా కథ పట్టేనా రెడ్డి మా బాయన మావేరే బాయన వారి చుట్టాలు జల్లో జల్లోనా లాలా పట్టేనా చేతులు పుట్టాలి చేతులు ఎరగాలి కన్ను పట్టారా నేనే పుడతేరా పుట్టి పిల్లవాని నన్నే అందోరా కన్ను పట్టారా పుట్టానన్నారు ఏవో పట్టారా నేనే పుడతేరా చెవులో భిన్నవాని నన్నే అందోరా ముక్కో పట్టారా నేనే పుడతేరా ఇరవై పువ్వులే పొట్ట విప్పేనా వందన బాలోడు బయట పడ్డాడు, వందన బాలోడు బయట పడ్డాడు. కన్నా తల్లి మొల చాలు ఎందేనా ఎవరెవరో కల్లా చూసి.
వచ్చినగా మంత్రసానిలా
అనిరాయ్
తల్లి మిల్లాను కళ్ళ
తల్లిదేనాయ్
తల్లి మైలా తల్లి
తల్లి బాబేనాయ్
బాణమైలా బాణి వాపేనా పంచు కొట్టి కొల్లు
బానుడు బాబేనా కొట్టిగలు చల్లుతున్నారాయ్
బొట్టు కొద్ది కొల్లు
లేసేనా.
పుట్టినగా బాలుడైతేనా మరి కళ్ళు పీక కూతలైతే నంగల
ఓ లంజముండా పొరడు కొడతా.
పుట్టే పుట్టుతూనే ముఖ పీకలు కొడతా ఉంటావా నువ్వు? కన్నదానే పెంచిందా నీకేరికే పోటీ ఇవాళ ఎక్కడ నిన్న పుట్టే పుడుతున్నా గ్యా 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 ఓ రోజు ముగ్గురు పుడతాను అడిగో సరిగో సరిగో ఓ దినం లేదా వారం లేదా ఆ రికాం లేకుండా సెడా బడా సెడా బడా అంటారు ఎరికేనా?
అమ్మ దాసలారా, నా గరవన కొడకలిగిందా బిడ్డ కలిగిందా తల్లి?
ఓ ఓ అని మీద వారికి ఇద్దరు బిడ్డలు అంటే ఇద్దరు బిడ్డల సైతం చక్కని మొగడు పుట్టిండు.
ఏ నీ కథ మొగడు మగ పిల్లగాడు అను.
మొగోడు అవో నా కొత్త పిచ్చలయ్యో
పరిచయం అదేమోండ కొత్త వేరే ఉంటాయి పాత వేరే ఉంటాయా?
అయ్యర్రా దొరసాని నువ్వు ఎంత నేను దూలెక్క పెరిగినా దుడ్డకున్నా తెలియలేదు నీకు ఎరికేనా?
ఆట దుడ్డకు తెలివి బాగుంటది అనమ్మా.
అయ్యారా నీకు ఎరగా నాలుగు గంటలకు తల తెంపుకొని పోయి బయట పాలు అనుకుంటే దుడ్డు ఎరికేనా? ఇవ్వలేమో ముందుకు తెంపుకొని పోయి అయినా కానీ కొత్త పిత్తలు నువ్వు బాధ అనిపించిందా?
అవునా? కాదా అనమ్మా?
పొలగాలు పుట్టిన వాళ్ళే పొద్దు మాపు స్నానం పోసి తొట్లు ఎత్తే తెల్లగా ఉంటే ఆరు నెలల పిలిగన్నాక ఈ ఆరు నెలలు అయినాక ఈ అంబాడుకుంటూ వస్తా అంటే దుబ్బంత అంటే ఇక నల్ల పడుతుంది అప్పుడు పాతే అంటారు.
అవునా? సరేనమ్మా, నా కొడుకు నా చేతికి అన్నప్పుడు మంత్రస్థానంలో కడిగే గాలించిన తల్లి చేతిలో పెట్టిండ్లు నావా.
కొరుకుడు కొరుకు.
మన కొడుకునాడ బాబా కట్టుకున్న తల్లి సుందరదేవి కొడకా నీ కొడుకు కోడి నోవులు నోమిన కొల్లార వాళ్ళు కట్టిన మొక్కంగా మొక్కంగా నా కొడుకు మొక్కుడు కూడా కలిగిండు. ఆ నా తల్లి ఆనందానికి చెప్పడానికి లేదు. రా కొడక నా కొడుకును చదువుకొని సంగరెత్తుకొని సనబాయం చేసి కొడుకు నోటి పెడితే కొడుకు సనబాయం గుర్తంటే తల్లి వల్ల పొలకరించింది సప్తల సముద్రాలు ఉప్పొంగిన సన్నవాయన.
మరి అందుకే అన్నారవ్వ, పచ్చని చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో, ఎదిగే పిల్లగాళ్ళ మీద వైరాదులకు అన్ని ఆశలు అన్నారు. మరి ఎదిగే పిల్లగాళ్ళ మీద వైరాదులు ఎందుకు ఆశలు పెంచుకుంటారంటే, అయ్యో భగవంతుడు నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళు కావాలి, బుద్ధిమంతులు కావాలి, నలుగుట్ట నా పిల్లలు నాదులకు కావద్దు అనుకుంటారమ్మా. రేపు రేపటి కల్లా మొఖాల ముందుకై మోసేతులు బిడి బిడి పెద్ద మనుషులపై మంచాల పడ్డారు, మట్టి అయితే మంచులు పోతారు. కరవదక్కువై ఊరవమ్మ నాడు కాడో రమణ కరవదక్కువై కళ్ళు మోసిన్నాడు. కొడుకులుంటే పేడ ముందు కుండబడి అవతల వారిద్దరేనా, బిడ్డలుంటే వెనక పేడ కొమ్మ పట్టుకొని ఎడత సారని పిలగాళ్ళ మీద వైరాలు కానీ కానీ ఆశలు అన్నారు. నా పెద్ద బిడ్డ అరుణాదేవి ఇంతో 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 అత్తగారింటి కాడ బతుకుతుంది. నా కరుణాదేవి నా రెండో బిడ్డ కరుణాదేవి ఎంతటి బిడ్డ ఈ కొడుకు కూడా గంతటోని చేయాలనుకున్నదమ్మా. అమ్మా అరే కారణ దామెర పద్మం, అరే కారణ దామెర పద్మం అమరి ఉండాలి. అరికారణ దామెర పద్మం ఈ పొలానా ఏ పొలానా ఇమడి ఉండాలి.